తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Karnataka రాజధాని బెంగళూరును భారీ వర్షాలు కుమ్మేశాయి. భారీ వర్షం కారణంగా నగరంలోని వివిధ ప్రాంతాల్లో రోడ్లు, వీధులు వర్షపు నీటితో మునిగిపోయాయి. వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. దీంతో వాహనదారులు, నగర ప్రజలు ఇబ్బందులు పడ్డారు. మరోవైపు ప్రతికూల వాతావరణ పరిస్థితుల ప్రభావం విమానాల రాకపోకలపై కూడా పడినట్లుగా అధికారులు పేర్కొన్నారు. ఇక భారీ వర్షపు నీటిలోనే వాహనాల రాకపోకలు సాగించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. మరోపక్క శాంతినగర్, మల్లేశ్వరం, రిచ్మండ్ సర్కిల్, మహదేవ్పురలో రోడ్లపై నీరు ప్రవహిస్తోంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడంతో పాదచారులు సైతం నడిచేందుకు నానా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడ మ్యాన్హోల్స్ ఉన్నాయో, ఎక్కడ డ్రైనేజీలు ఉన్నాయో అర్థం కాక తికమక పడ్డారు. అధికారులు వర్షపు నీరు రోడ్లపై నిలవకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వర్షపు నీటితో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. ఇదిలా ఉంటే రేపు ఎల్లుండి కూడా బెంగళూరులో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించినట్లుగా సమాచారం.